లేక్స్ రాక్స్ ఈ లేక్స్ రాక్స్ అనేది హైదరాబాద్ నగరానికి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చినటువంటి విషయాలు రెండు పండుగ ఇటువంటి లేక్స్ని రాక్స్ని రెండింటిని కూడా కాపాడుకోవాలని చెప్పి పర్యావరణ శాస్త్రవేత్తలు కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తున్న సంగతి కూడా మనకు తెలిసింది హైదరాబాద్ నగరంలోనే కాకుండా పరిసర ప్రాంతాల్లో జీహెచ్ఎంసీ పరిధిలో అప్ టు అవుటర్ రింగ్ రోడ్ వరకు ఉన్నటువంటి ప్రాంతాల్లో పెద్ద ఎత్తున లేక్స్ అన్నింటిలో కూడా లోపలనే బిల్డింగ్లు కట్టి ఆ లేక్స్ని ఆక్రమణకు గురైపోయి మట్టితో నింపేసి నగరానికి లేక్స్ లేకుండా చేయటం వల్ల చాలా ఇబ్బంది జరుగుతుంది నగరానికి పారుతున్నటువంటి వర్షానికి పడినటువంటి నీళ్లు కానీ లేకపోతే ఇతరత్ర డ్రైనేజ్ వ్యవస్థ కానీ లేకపోతే ఇతరత్ర పడిన వర్షపు నీళ్లు పోవటానికి కావాల్సిన విధంగా ఉన్నటువంటి లేఖలు కానీ లేపబట్టి నగరవాసులంతా కొన్ని సంవత్సరాలుగా వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు కూడా చూశారు దీన్ని దృష్టిలో పెట్టుకొని భవిష్యత్ నగరవాసులు ఎవరికి కూడా గత పాలకులు కానీ మన పూర్వీకులు కానీ మనకి కట్టించి అందించినటువంటి ఈ లేక్స్ ఏమీ కూడా ఆక్రమణ గురి కాకుండా ఉండాలనేటువంటి ఆలోచనతో ఏర్పాటు చేసింది హైడ్రా హైడ్రా టు ప్రొటెక్ట్ ది లేక్స్ ఆఫ్ ది హైదరాబాద్ అండ్ అదర్ గవర్నమెంట్ ప్రాపర్టీస్ సో దీన్ని ప్రజలంతా కూడా ఆహ్వానిస్తూ ఉన్నారు సరే ఎవరైనా కూల్చినటువంటి ప్రాంతాల్లో కట్టుకున్నటువంటి వాళ్ళు ఇల్లీగల్గా కూల్చారు మాకు నోటీస్ ఇవ్వలేదు అంటే నాకు తెలిసి రాష్ట్ర ప్రభుత్వం నుంచి చేసే ప్రతి పనికి ముందుగానే నోటీసులు ఇస్తూ ఉన్నారు అట్లాగే వాటన్ని లేక్స్లో ఎక్కడైతే కట్టారు బఫర్ జోన్ కూడా కాదు లేక్స్లోనే నేరుగా లేక్స్లో కట్టినటువంటి వాటిపైనే ముందుగా చర్యలు తీసుకుంటున్నారు దీనికి ప్రజలందరూ కూడా సహకరించాలని కోరుతూ ఉన్నాను నేను ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నాను నా శాఖలోనే నా దగ్గరే ప్లానింగ్ డిపార్ట్మెంట్లో ట్రాక్ ఉంది ట్రాక్స్ రిమోట్ సెన్సింగ్ అంటే ఇది మొత్తం అసలు శాటిలైట్స్ ద్వారా పిక్చర్స్ తీసి రెండు వేల పద్నాలుగు కంటే ముందు రాష్ట్ర విభజన జరగక ముందు అలా ఎన్ని చెరువులు ఉన్నాయి హైదరాబాద్ హైదరాబాద్ చుట్టూ శాటిలైట్ పిక్చర్స్ ద్వారా తీసినటువంటి మ్యాప్స్ అన్ని సమాచారం తీయమని చెప్పారు రెండు వేల పద్నాలుగు నుంచి రాష్ట్ర విభజన జరిగిన దగ్గర నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇందర్మ రాజ్యం వచ్చేంతవరకు ఈ పదేళ్లల్లో హైదరాబాద్ నగరానికి సంబంధించిన లేక్స్ అన్నీ ఎన్ని ఆక్రమణకు గురయ్యాయి ఎన్నింటిలో పెద్ద పెద్ద సంస్థలు వ్యవస్థలు బిల్డింగ్లు కట్టుకున్నారు టవర్స్ కట్టారు నగరాన్ని లేకుండా అనేది ఇయర్ వైజ్ ఇయర్ వైజ్ రిమోట్ సెన్సింగ్ శాటిలైట్ పిక్చర్స్ తీయమని చెప్పాను వాటన్నింటిని తీసి అధికారికంగా వారికి అందిస్తున్నాం వాటన్నింటిని ప్రజల ముందు కూడా పెడతాం ఇన్ని లేకులు రెండు వేల పద్నాలుగు అప్పుడు ఉన్నాయి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వచ్చే వరకు ఈ లేకులనే ఆక్రమణకు గురైంది ఏం చేద్దాం మీరే చెప్పండి ప్రజలకి ఏదైనా నేను అదే చెప్పేది లాస్ట్ జరిగిన దగ్గర నుంచి అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా సార్ చట్ట ప్రకారం చట్టం లోబడే నిర్ణయాలు తీసుకోవాలని చెప్పాము అట్లాగే జరుగుతుంది సరే ఎన్ని చెరువులు ఆక్రమణకు గురైనాయి సార్ ప్రాథమికంగా చెప్పండి పర్సెంటేజ్ కేవలం ప్రతిపక్ష నాయకులు ఆస్తులపైకి వెళ్తున్నారు అనేది ప్రధానంగా మేము అందుకే చెప్తా ఉన్నాం కదా చాలా స్పష్టంగా మొత్తం లెక్కలతో సహా ప్రజల ముందు పెడతామని ఇంకా ఇబ్బంది ఉంది గొడవ ఇది మీరు అందరూ అర్థం చేసుకోవాల్సింది ఒకటి ప్రభుత్వం అనేది ప్రజల అవసరాలని ఆస్తుల్ని వారి జీవితాలని ప్రొటెక్ట్ చేసుకుంటూ ముందు తీసుకు ఇక్కడ అధికార పార్టీయా లేకపోతే ప్రతిపక్ష పార్టీ అనేది అంశం కాదు ప్రజలకు సంబంధించిన నగరాన్ని ప్రజలకు సంబంధించిన లేక్స్ని కాపాటు అని ప్రభుత్వం యొక్క ప్రధాన బాధ్యత ఆ బాధ్యత చేస్తుంది